పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా ఆసుపత్రిలో జరిగిన సంఘటనలు చూసాం. మచిలీపట్నం ప్రభుత్వ ఆసుపత్రిలో సోమవారం నాడు ఒక న్యూస్ వచ్చింది. అదేంటంటే, మచిలీపట్నం ప్రభుత్వ ఆసుపత్రిలో వేధింపులు తాళలేక మహిళ ఆత్మహత్యాయత్నం, నిర్విరామంగా పదిహేను గంటల డ్యూటీ, ఆసుపత్రిలో విజయ్ మరియు రాహుల్ వేధిస్తున్నారని సాదిక్ అనే వ్యక్తి ఏకంగా కొట్టడానికే మీద మీదకు వస్తున్నాడని ఆత్మహత్యానికి పాల్పడిన మహిళ పీతాదుర్గ ఆవేదన చెందింది అని ఈ ఫస్ట్ వార్త జర్నలిస్ట్ రాజేశ్వరరావు గారు ఆరు ఒకటికి పెట్టారు. ఆరు ఒకటి పెట్టిన తర్వాత తర్వాత వెంటనే ఆరు ఇరవైకి ఆసుపత్రిలో ఆత్మహత్యకు పాల్పడి చికిత్స పొందుతున్న పీతాదుర్గాను పరామర్శిస్తున్న పేర్ని కిట్టు అని మళ్ళీ అదే గ్రూప్లో రాజేశ్వరరావు గారు అక్కడే ఉన్నారంట. ఆరు ఇరవై ఒకటికి పెట్టారు. సరే, తర్వాత గ్రూప్లో ఏదో డిస్కషన్ నడిచింది, అదంతా పక్కన పెడితే మరి ఎవరైతే గనక ఈ విజయ్ రాహుల్ అనే వ్యక్తి ఉన్నారో వీళ్ళు నిన్న వాళ్ళ తాలూకా ఎవరో మన మరి మన దగ్గరికి వచ్చారు. వచ్చి వాళ్ళేమంటారంటే, ఏమండి మీరు కొన్ని వీడియోలు పోస్ట్ చేశారు, వాళ్ళ దగ్గర వాయిస్ తీసుకున్నారు, మరి వాళ్ళల్లో ఎంత నిజం ఉందనేది మీరు వెరిఫై చేశారా? వాళ్ళు ఏది చెప్తే అది మీరు అప్లోడ్ చేశారు అంటే, ఈ రోజున మేము ఒక ప్రజాప్రతినిధిగా మచిలీపట్నంలో పోటీ చేసిన వ్యక్తిగా ఎక్కడ సమస్య ఉంటే అక్కడికి వెళ్ళాల్సిన హక్కు, బాధ్యత, ప్రజల తరపున పోరాడాల్సిన బాధ్యత నా పైన ఉంటుంది. నేను ఒక వార్డుకి చెందినవాడినో లేదా ఒక వార్డులో పోటీ చేసిన వ్యక్తిగానో పంచాయతీ పరిధిలో పో పోటీ చేసిన వ్యక్తిగానో నేను లేను. అయితే నేను ఈ మహిళా దగ్గరికి ఎప్పుడైతే కనుక నేను వెళ్ళానో, వెళ్ళిన తర్వాత రాజకీయంగా వంద రకాలుగా కొంతమంది మాట్లాడే మనుషులు ఎక్కువయ్యారు. నిన్న మరి విజయ్ తాలూకా వచ్చిన మనిషో రాహుల్ తాలూకా వచ్చిన మనిషి ఎవరో తెలియదు, కానీ అతను నిన్న ఏమంటాడంటే, మరి మీకు ఏదైతే కనుక లైంగికంగా వేధిస్తున్నాడో అవి మీకు ఏమన్నా సాక్ష్యాలు ఆధారాలు ఇచ్చారా అంటే ఇచ్చారు. ఏమి ఇచ్చారు? నాకు వాళ్ళు ఏదైతే కనుక వాయిస్ ఉందో ఆ వాయిస్ రికార్డులో చెప్పారు ఏంటంటే మమ్మల్ని ఇలా వేధిస్తున్నారు, నేను అందుకే సూసైడ్ చేసుకున్నాను అని చెప్పి అన్నారు. సరే, ఆసుపత్రిలో మాకు లేవనెత్తిన ప్రశ్నలు ఏంటంటే, ఆవిడ షీట్లో ఐదు ట్యాబ్లెట్స్ మింగారంట. షీట్కి పది ఉంటే స్లీపింగ్ ట్యాబ్లెట్స్ ఐదు మింగారంట. ఆ ఐదుని వెంటనే కక్కిచ్చారంట. తర్వాత వార్డుకి షిఫ్ట్ చేశారు. ప్రస్తుతానికి ఆవిడ ఆరోగ్యం నిలకడగానే అయితే కనుక ఉంది. వీళ్ళు నిన్న బెదిరింపు ధోరణికి వచ్చి ఏమంటారంటే, ఎవరో విజయ్ తాలూకా రాహుల్ గారి తాలూకా అనే వ్యక్తులు, మీ దగ్గర ఏ ఆధారాలు లేనప్పుడు మీరు ఏ విధంగా పెట్టారు, మీరు ఏ విధంగా వాళ్ళ మాటలను నమ్మి పోస్ట్ చేశారు, ఈ రోజున మీ పైన కూడా మేము కేసు నమోదు చేస్తూ ఉంటారు. మీరు కేసు నమోదు చేసే లెక్కైతే మరి వాళ్ళ తాలూకా వచ్చిన మనుషులు చెప్తున్నా, మీరు బెదిరింపు ధోరణిలో మాట్లాడినా నాతో మంచిగా మాట్లాడినా నేను చెప్తున్నాను, కేసు పెడితే నా పేరు కోన నాగార్జున, నా ఆధార్ నెంబర్ పాన్ కార్డు కూడా మీకు ఇస్తాను, ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఇస్తాను, నా నెంబర్లు కావాలంటే ఇస్తాను, కేసు దర్జాగా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు నాకు. అయితే ఈ విషయంలో వాళ్ళు ఏమంటారంటే, ఏమంటే మీకు హాస్పిటల్లో ఏం జరుగుతుందని మీకు తెలుసు, పేర్ని నాని గారి హయాంలో రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు ఇరవై రెండు మందిని పేర్ని నాని గారు మనుషుల్ని వేసుకున్నారు. అంటే మనుషుల్ని వేసుకోవడం అంటే స్వీపర్లు గాను లేదా నర్సులు గాను కొంతమందిని నియమించుకున్నారు. మరి నియమించుకున్నప్పుడు హాస్పిటల్లో ఏం జరుగుతుందంటే, ఎవరన్నా వైఎస్ఆర్సీపీ తాలూకా పేషెంట్లు వచ్చినప్పుడు వీళ్ళు వాళ్ళని ఎక్కువగా కేరింగ్ చూస్తున్నారంటే వాళ్ళు చెప్పిన మాట. ఇక్కడ మనం మాట్లాడేది ఏంటంటే ఇటువైపు అటువైపు రెండు వైపులు కూడా మాట్లాడుతున్నాం. ఇటు వాళ్ళ వర్షన్ విన్నాం, ఇటు వీళ్ళ వర్షన్ కూడా విన్నాం. వాళ్ళకి అంటే ఎవరైతే కనుక అంతకుముందు పేర్ని కృష్ణమూర్తి గారికి బాగా దగ్గరగా ఉండాల్సిన వ్యక్తి ఎవరు ఉండేవాడంట, ఆ వ్యక్తిని ఈ మధ్యన తీసేయడం వల్ల వైఎస్ఆర్సీపీ నుంచి ఏ పేషెంట్ వెళ్ళినా వాళ్ళకి రెఫరెన్స్ లేకపోవడం, వాళ్ళని అంతకుముందు ఏంటంటే పేర్ని కిట్టు గారి ఆఫీస్ నుంచి ఫోన్ కొడితే అక్కడ చాలా కేరింగ్గా చూసుకునేవాళ్ళు. అంటే మిగతా వాళ్ళు ఎవరున్నా అంటే వాళ్ళు టీడీపీ వాళ్ళైనా మిగతా సామాన్య జిల్లాల నుంచి నలుమూలల నుంచి ఏ పేషెంట్లు వచ్చినా పేరు నాని గారు ఆఫీస్ నుంచి వెళ్ళంగానే వెంటనే కేరింగ్గా చూసేవాళ్ళు అంట. అట్లా చూసేవాళ్ళు లేరు అక్కడ. అది కాకుండా పేరు నాని గారు ఎవరినైతే కనుక ఆయన హయాంలో ఇరవై రెండు మందిని కూడా వేశారో వేశారో వాళ్ళంతా కూడా ఈయన కృష్ణమూర్తి గారు కానీ నాని గారు కానీ, అంటే వాళ్ళు చెప్పిన వర్షం నేను చెప్తున్నా, వాళ్ళు కేరింగ్గా చూసుకుంటున్నారంట. అది కాకుండా వీళ్ళు ఎలక్షన్లో పేరు నాని గారికి బయటపడి తిరిగారు అని వాళ్ళ వర్షన్ చెప్పారు. నేను వాళ్ళ వర్షన్ మాత్రమే మాట్లాడుతున్నా, వాళ్ళు పంపించిన ఆధారం మాట్లా మాత్రమే మాట్లాడుతున్నాను. ఇక్కడ నిన్న
నేను అభిమానం కొద్దీ తిరిగాను, అదేంటన్నా అలా అంటున్నావు అన్నారు. అంటే ఇంక సర్లే
అంటే వీ వీడియో చూపించడం బాగోదని నేను చూపించట్లేదు, కానీ వాయిసేనండి
అని నేను ఆగిపోయాను అన్న. రిక్వెస్ట్ గా మాట్లాడాను, నా పరిస్థితి ఏంటనేది నేను చెప్పాను. చెప్పాక కూడా అతను కొంచెం కూడా కన్ఫ్యూజ్ అవ్వలేదు. అవ్వకపోతే నేను పద్దాక నన్ను నాని గారి మనిషి టీడీపీ టీడీపీ వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, నేను పేరు నాని మనిషిని అని పార్టీ ఫీలింగే తీసుకొస్తున్నాడు అన్న. కానీ నేను ఒక ఆడపిల్లనానే అసలు చూడలేదు అతను. ఇప్పుడు పార్టీ అనుకో అన్న, పార్టీ పరంగా ఎవరి అభిమానం వాళ్ళకు ఉంటది, నీ అభిమానం నీకు ఉంటది, నా అభిమానం నాకు ఉంటది. నేను నాకు అన్నం పెట్టినా నేను మర్చిపోకూడదు. ఎందుకంటే అతను నాకు కొన్ని కొన్ని సాయాలు చేశాడు నాని గారు. నాకు చాలా ఒక చెంత సెల్లి కింద చూశాడు నన్ను, తప్పులేదు, నేనేం చే దానికి నేనేం కాదంటలేదు కదా. ఇప్పుడు మీ గవర్నమెంట్ వచ్చింది, మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నన్ను అంత చిత్రహింసలు చేయాలన్నా నీలిమ గారే మాట్లాడితే నీలిమ గారు తీసేయమంటున్నారు, నీలిమ గారే ఫోన్ చేస్తున్నారు, నువ్వు చేసేసి రిజైన్ చేసేసి వెళ్ళిపోమన్నారు అన్న. అయితే నేను మానేసాను, వెళ్ళిపోయాను. వెళ్ళి
ఇది పరిస్థితి. మరి నిన్న వచ్చిన వ్యక్తులు కొంతమంది ఈ వీడియో కూడా పంపించారు
మాది గిలకలు తినండి, ఇరవై డివిజన్. అయితే నా పేరు దుర్గా. ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు ముందు ప్రభుత్వంలో ఎలా జరిగినాయి, ఇప్పుడు ప్రభుత్వంలో ఎలా జరిగినాయి అనేది మనం పరిశీలిస్తే చాలా వరకు చేంజ్ కనపడుతుందండి. ఎంతవరకు అంటే చాలా చాలా కనిపిస్తుంది, ఎనుక్కోవాలి కానీ కానీ అదేమి ఈ రోజుల్లో వాళ్ళకి అవసరం లేదు. ఎందుకంటే గత ప్రభుత్వం వాళ్ళకి అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు ముందు పట్టించుకోరు. రవి గారు కావాల్సిన ఓట్లు ఓట్లు కావాలి, మా వాళ్ళ ఓట్లు ముందు కావాలి. ఎందుకంటే ఆ మనక మా వాళ్ళని అనకూడదు, మన వాళ్ళ ఓట్లు ముందు కావాలి. ఎందుకంటే ఆ మన వాళ్ళ ఓట్లు ముందు కావాలి. ఎందుకనంటే మేము అగ్ని కులశత్రులం, తను కూడా అగ్ని కులశత్రులేండి కదండి. అందుకనే మా క్యాస్ట్ అన్న ఫీలింగ్ ఉండేది కదా.
అని అంటారు. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళకి పార్టీలు ఉంటాయి, అభిమానాలు ఉంటాయి, వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎవరికైనా కానీ సపోర్ట్ చేసుకుంటారు, ఇచ్చుకుంటారు. అవన్నీ వాళ్ళ వ్యక్తిగతంగా ఉండే వ్యవహారాలు. అలా అని చెప్పి ఈ వీడియోలు పంపించి నాని గారి మనిషనో లేదా పేర్ని కిట్టు గారి మనిషనో నా మనిషనో కాదు. ఈ రోజున మీ ఆసుపత్రికి వాళ్ళు వస్తున్నారా లేదా, డ్యూటీ చేస్తున్నారా లేదా? ఒకవేళ డ్యూటీలో ఏమన్నా పొరపాట్లు ఉంటే మీరు మీ సూపరింటెండెంట్ గారికి తెలియజేసి, ఏమండి ఇలాంటి పొరపాట్లు ఉన్నాయి, లేకపోతే ఇలాంటివి ఉన్నాయి, ఇలాంటి కంప్లైంట్స్ ఉన్నాయి అని చెప్పని అంటారు. తర్వాత వాళ్ళు చేసే ఆరోపణలు కూడా ఏంటంటే, ఈ విజయ్ తాలూకా వాళ్ళ ఆరోపణలు, ఈ ఎవరైతే గనక ఆడపిల్లలు నలుగురు ఐదుగురు రిజైన్ చేశారో వీళ్ళంతా కూడా పేరు నాని గారి హయాంలో వేసిన వాళ్ళు, వీళ్ళంతా కూడా ఓన్లీ వాళ్ళకి మాత్రమే పనిచేస్తున్నారు. అది కాకుండా మా దగ్గర రికార్డెడ్గా వాళ్ళు చెప్పింది, మా దగ్గర రికార్డెడ్గా ఉన్నాయండి, మీకు పంపిస్తాం, మేము ఆల్రెడీ సూపరింటెండెంట్ గారికి పంపించాం. వాళ్ళల్లో ఐదుగురు ఆడపిల్లలు ఎవరో తెలియదు కానీ వచ్చిన వాళ్ళ దగ్గర నాలుగు వందలు ఐదు వందలు తీసుకుంటున్నారు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. మా దగ్గర డైరెక్ట్గా పేషెంట్లు రికార్డు ఇచ్చున్నారు, ఆ రికార్డుని మేము పెట్టాం, కావాలంటే మీకు పెడతాం అన్నారు. సరే, ఇప్పుడు నేననేది ఏంటంటే, మీకు ఉద్యోగాల్లో వాళ్ళు చేస్తున్నారా లేదా, మీరు చెప్పినట్టు చేస్తున్నారా లేదా? వాళ్ళ ఉద్యోగాలు ఇప్పుడు పేరు నాని గారు ఉన్నప్పుడు పేరు నాని గారు మనుషులు వేసుకుంటారు, రవీంద్ర గారు ఉన్నప్పుడు రవీంద్ర గారు మనుషులు వేసుకుంటారు. ఇట్లాగే మున్సిపల్ కార్యాలయంలో కానీ కలెక్టర్ కార్యాలయంలో కానీ ఎవరైనా కానీ వాళ్ళ మనుషులు పుష్కలంగా ఉన్నారు, ఎవరి మనుషులు వాళ్ళు. కానీ ఎవరు వేసుకున్నా మీరు చూడాల్సింది ఒకటే, డ్యూటీ సక్రమంగా చేస్తున్నారా లేదా. అంతేగాని పార్టీలని ఇప్పుడు వీళ్ళు కూడా ఎవరైతే కనుక ఉన్నారో ఈ ఒక్క హాస్పిటల్ గురించే కాదు, ఏ కార్యాలయంలో ఏ మనుషులు ఉన్నా మీరు మీ డ్యూటీ చేసుకుని మీరు వెళ్ళిపోవాలి తప్ప, పేరు నాని గారు మనకేదో ఉద్యోగం వేసేయడని ఆయన కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, కొల్లు రవీంద్ర గారు వేశారని చెప్పి మనకు కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, ఇలాంటి ఇన్ఫర్మేషన్లో ఇలాంటి చేయడం వల్ల బందర్లో ఎన్నో గొడవలు జరుగుతున్నాయి, ఎన్నో ఎన్నో ఏసీబీ దాడులు జరుగుతున్నాయి. మొన్న కూడా ఆర్డీఓ ఆఫీసులో ఒక అతను ఏసీబీ రైడ్కి గురై అన్నాడు, లంచం తీసుకుంటా. అదేంటంటే ప్రతి ఆఫీసులో చాలా చోట్ల ఏంటంటే ఒక చైన్ లింక్ నడుస్తుంది, అది అందరికీ తెలుసు. ఇప్పుడు డబ్బులు తీసుకునేది నేనే అయినా ఊరికే సపోజ్ చెప్తున్నాను, నేనేం చేస్తాను, నేను డైరెక్ట్గా తీసుకుంటానా? మా డ్రైవర్ గారికో లేకపోతే మా ఆఫీస్ వాళ్ళకో లేకపోతే మా అన్నకో మా తమ్ముడికో అలా వాళ్ళ ద్వారా తీసుకుంటా అని చెప్పి నేను డైరెక్ట్గా తీసుకోను కదా. అట్లా ఇక్కడ కూడా ఏంటంటే ఆఫీసుల్లో కొంతమంది పని చేయట్లేదన్న ఆరోపణలతో ఇక్కడ కూడా ఆర్డీఓ ఆఫీసులో మొన్న ఒక అతను బలి అయిపోయాడు. కానీ దొంగలు వేరే వాళ్ళు ఉంటారు, ఆ దొంగలు ఎవరో మాకు కూడా తెలుసు. ఎందుకంటే కార్యాలయాల్లో కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. ఏదో ఐదు వందలు వెయ్యి రూపాయలు అంటే మేము కూడా చూసి చూడనట్టు వదిలేస్తాం, ఎందుకంటే జీతాలతో అందరూ బతకలేరు కదా, కొంతమంది జీతాలు పడతలేదు, ఎవరికి ఉండే వాళ్ళకు ఉంటాయి, బా పోన్లే ఉన్నవాళ్ళు. ఇప్పుడు నేను ఏదన్నా నాకు ఒక పది ఎకరం పొలం ఉంటే దాన్ని ఏదైనా అడంగలు ఎక్కించాలన్నా ఏదన్నా చేయాలన్నా నేను ఒక పదివేలు ఇస్తే తప్పేం లేదు, ఉన్న వాళ్ళ దగ్గర తీసుకుంటే తప్పేం లేదు. కానీ పేదవాడి దగ్గర డబ్బులు వసూలు చేయడం తప్పు కదా.
అలాగే ఇక్కడ హాస్పిటల్లో వీళ్ళు ఏమంటారంటే, మీరు వన్ సైడ్ విన్నారు కదన్నా, మరి టూ సైడ్స్ కూడా వినాలి. మరి ఐదుగురు ఆడపిల్ల, నేను ఒక్క ఆడపిల్లని అంటలే, ఐదుగురు ఆడపిల్లలో కూడా పేరు నాని గారు అందరూ కూడా కొంతమంది ఇప్పుడు ఎవరైతే ఇరవై రెండు మంది వేశారో వాళ్ళలో కొంతమంది మా చుట్టమని అంటున్నారు, కొంతమంది పేరుని గిట్టు గారిని అన్నయ్య అంటారంట, కొంతమంది ఏమో బావగారు అని పిలుస్తారంట, కొంతమంది ఏమో పేరు నాని గారిని అంకుల్ అని పిలుస్తారంట, అలా కొంతమంది ఏమో అన్నయ్య అని పిలుస్తారంట, వేరే క్యాస్ట్ లైన్ చనువుతో. మరి ఇలాంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళు ప్రత్యేకంగా వాళ్ళ హయాంలో నడవట్లేదని చెప్పని ఇలా చేస్తున్నారు. మరి అవి మీకు వినిపించవా? ఇప్పుడు మీ మీద కూడా లీగల్గా మేము యాక్షన్ తీసుకోవాల్సి వస్తుందని మరి నిన్న వాళ్ళ మనుషులు వచ్చి బెదిరిస్తున్నారు. ఓకే, ఇక్కడ నేను చెప్పేది ఏంటి, వీళ్ళు కూడా ఏమంటారు, ఇంకొక ఆరోపణ చేస్తారు, మేము ఇవన్నీ కూడా సూపరింటెండెంట్ గారికి ఇచ్చున్నాం, ఫేస్ రికాగ్నేషన్గా ఉంటుంది కదా, సైన్ చేయాలి కదా పొద్దున్నే మార్నింగ్ వచ్చి, మరి అవి కూడా వీళ్ళు వేయట్లేదు, ఇక ఈ రిపోర్ట్లు మీ కార్యాలయానికి పంపిస్తున్నాం అని చెప్పని వాళ్ళు కూడా ఈ డేటాలు ఇవన్నీ కూడా పంపించున్నారు. ఇక్కడ హాస్పిటల్ గురించి మాట్లాడే ముందు నేను అంతకుముందు అనుకుంటా ఉండేవాడిని, ఒక విలేకరు ప్రత్యేకంగా దానిపైనే ఉండేవాడు. ఎందుకన్నా అసలు నువ్వు ఉదయం లేస్తే నీకు ఏ డిపార్ట్మెంట్ లేనట్టు అక్కడే పడతా ఉంటా ఉంటే హాస్పిటల్లో ఎన్నో అవినీతులు జరుగుతూ ఉన్నాయి, నీకేం తెలుసు అని చెప్పి నన్ను అంటా ఉండేవాడు. ఈ రోజున ఒకటే చెప్తున్నా, ముందల ఆడబిడ్డ విషయం ఏదైతే ఉందో, ఆవిడ ఏదైతే కనుక సూసైడ్ చేసుకుందో దానిపైన మీరు పోలీసు వారు కేసు కట్టి పోలీసు వారు విచారణ జరిపి ఎవరిది వీళ్ళు చెప్పిన దాని ప్రకారం వీళ్ళు కరెక్టా, ఆవిడిచ్చిన స్టేట్మెంట్ ఆవిడ కరెక్టా, లేదా దీంట్లో రాజకీయ పులుము ఏమన్నా పులుముతున్నారా, అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉన్నారని వాళ్ళని తీసేయడానికి చూస్తున్నారా, లేదా వాళ్ళు నిజంగా డ్యూటీలు చేయట్లేదా. తర్వాత ఇంకోళ్ళు కూడా అంటారు, ఇదే ఇదే తాలూకా వీళ్ళు కూడా ఏమంటారంటే వాళ్ళు డ్యూటీలో ఉన్నప్పుడు డ్రెస్ కూడా వైట్ డ్రెస్ కూడా వేసుకుంటలేదు కొంతమంది. ఈవిడ దుర్గా గారి గురించి కాదు నేను మాట్లాడేది, మొత్తం ఓవరాల్గా వైట్ డ్రెస్ కూడా వేసుకుంటలేదు. అంతకుముందు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో అయితే కనుక వాళ్ళ ఇష్టం, ఎందుకంటే వాళ్ళు వేసిన మనుషులు కాబట్టి వాళ్ళు వచ్చేవాళ్ళు, సైన్ చేసేవాళ్ళు, వెళ్ళిపోయేవాళ్ళు, డ్యూటీలు కూడా కొంతమంది చేసేవాళ్ళు కాదు. అవన్నీ మాకు తెలుసు. మీరు వన్ సైడ్ మాట్లాడితే ఎలా, మీరు టూ సైడ్స్ మాట్లాడుకుని తె తెలుసుకోవాలి అని చెప్పి వీళ్ళు అంటారు. ఇక్కడ నేను ఫైనల్గా చెప్పేది ఒకటే, మీరు వాస్తవాలు తెలుసుకోండి. ఈ రోజున మా స్టాండ్ వైఎస్ఆర్సీపీలో ఉన్న, నేను వేరే పార్టీనే, కానీ వైఎస్ఆర్సీపీలో ఉన్న ఇప్పుడు ఎవరైతే కనుక ఆడబిడ్డ మా దుర్గా గారి గురించి ఆరోపణలు చేస్తున్నారో నా స్టాండ్ పూర్తిగా ఆవిడ వైపే. కానీ నిజ నిజాలు తేల్చాల్సిన విషయం, ఈ నిజాలు ఆవిడ చెప్పిన నిజ నిజాలు పోలీస్ డిపార్ట్మెంట్ పైన, రెండోది ఆసుపత్రి పైన ఉంది. మీరు ఒక్కసారి నిజ నిజాలన్నీ తెలుసుకుని ఒక్కసారి కనుక మీరు బయటికి ప్రజలకు తెలియజేస్తే, ఒకవేళ ఈవిడ వైపు న్యాయం ఉంటే మేము అక్కడ ధర్నా కూర్చుంటానికి సిద్ధం. పేర్ని కిట్టు గారితో కలిపి, పేర్ని కిట్టు గారితో కలిపి. ఇది ఇరవై నాలుగు గంటలు ఇప్పుడు జరిగి నలభై ఎనిమిది గంటలైంది. ఈ వాస్తవాలేంటో మీరు తెలుసుకుని మళ్ళీ ఇదే వీళ్ళు కూడా అంటారు, అన్న మీరు వాడు గమనించాలి, ఆరు పదికి ఈవిడ నిద్ర మాత్రలు మింగితే ఆరు ఇరవైకి పేర్ని కిట్టు గారు అంత సడన్గా ఎలా వస్తారన్న ఒకసారి దానిపైన కూడా ఎంక్వైరీ చేయండి అంటారు. ఇప్పుడు మీరు ఇచ్చారన్న మీ మాటల గురించి నేను మాట్లాడతలా, నేను చెప్పేది ఫైనల్గా ఒక్కటే, ఈ ఇవన్నీ కూడా తేల్చాల్సింది మేము. సొసైటీలో అబ్బాయి ఎక్కువ ఆడపిల్ల ఎక్కువ అంటే అబ్బాయి స్వతంత్రంగా తిరగగలడు, అమ్మాయి తిరగలేదు. మా స్టాండ్ పూర్తిగా వైఎస్ఆర్సీపీలో ఉన్న ఆడబిడ్డ వైపే. కానీ సూపరింటెండెంట్ గారు, పోలీస్ డిపార్ట్మెంట్ దీని గురించి మాట్లాడి మాకు తేల్చాలి. తర్వాత ఇంకో ఇంకొకటి ఒక మెసేజ్ వచ్చింది నాకు ఈ హాస్పిటల్ పైన. ఒకటేంటి చాలా వచ్చినాయి, కానీ దాంట్లో ఒకటి ఇంపార్టెంట్. సెక్యూరిటీ గార్డ్స్ అబ్బాయిలు నైట్ టైం అమ్మాయిలు ఎవరైనా కనిపిస్తే ఒంటరిగా లాక్కెళ్ళిపోతున్నారు. శానిటైజర్స్ వర్కర్స్ ఏమైనా పని అవ్వాలంటే వాళ్ళు అడిగింది ఇవ్వాలి సార్, చేస్తేనే పని అవుతుంది. ఇంత జరుగుతున్నా ఎవరు వచ్చి బయటికి చెప్పుకోలేరు, మీకు డీటెయిల్స్ అన్నీ పంపుతాను, ముఖ్యంగా ఆడపిల్లలు బయటకు వచ్చి చెప్పుకోలేరని చెప్పి నాకు మెసేజ్ వచ్చింది. ఫోన్ నెంబర్ హైడ్ చేశా, ఇక్కడ నా నెంబర్ పెట్టా, పైన చాలా మ్యాటర్ ఉంది హాస్పిటల్ గురించి. మరి దీనిపైన కూడా మీరు తేల్చాలి. ఈ రోజున ప్రభుత్వ ఆసుపత్రి అంటే నైట్ బీట్ వాళ్ళు కూడా ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర దీనిపైన విచారించాలి. ఎందుకంటే చాలామంది ఆడపిల్లలు బయటకు నేను చెప్పుకోలేకపోతున్నాను, దీనిపైన చాలా చాటింగ్ ఉంది. కానీ ఈ రోజున మనకి ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చారని చెప్పి వాళ్ళని బయట పెట్టలేం కదా. ఈ సీట్లో నేను కూర్చున్నప్పుడు మరి వాళ్ళందరూ డీటెయిల్స్ బయట పెడితే వాళ్ళంతా కూడా రేపొద్దున నాకు చెప్పుకునే పరిస్థితులు ఉండవు. ఏదైనా నేను ఇప్పటి వరకు ఏది మాట్లాడినా ఆన్ the record మాట్లాడాను తప్ప ఆఫ్ the record ఏది లేదు. ప్రతిదీ ప్రూఫ్తో మాట్లాడా. ఆవిడ ఏం ఎలిగేషన్ చేసిందో అది నా దగ్గర వీడియోలు ఉన్నాయి. ఇతను ఏదైతే చెప్పాడో పేపర్లు ఇచ్చాడు. దీనిపైన నిజ నిర్ధారణ చేయవలసింది ఒక పోలీసు వారు, రెండు మెడికల్ మెడికల్ కాలేజ్ లేకపోతే మన ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ గారు. దీనిపైన మీరు ఏం చెప్తే మేము స్టాండ్ తీసుకుంటానికి సిద్ధంగా ఉన్నాం. ఈ విజయ్ అనే వ్యక్తి ఒకవేళ నా మీద కేసు పెట్టినా నేను సిద్ధంగా ఉన్నా. ప్రజల కోసం ఎంత దూరం వెళ్ళడానికైనా, ఎన్ని కేసులు పెట్టించుకోవడానికైనా, ఇప్పుడు చాలా కేసులు ఉన్నాయి, ఇంకోటి యాడ్ అవుద్ది, ఏమవుద్ది? న్యాయం చేయండి. Thank you.
Audio Jungle.